Welcome to Anu Lucky creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి సేద్య పెద్దల ధరలు అనేటివి ఎంత నడుస్తున్నాయి ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధరలు అనేటివి ఎంత నడుస్తున్నాయి ఏందనేది చూద్దాం ఒకసారి. ఓకే, అండ్ ఇక్కడైతే ఆవు అయితే ఆవు అయితే ఉంది. మరి ఆవు ఏం ధర నడుస్తుంది అనేది చూద్దాం ఒకసారి. రేట్ ఇవి ఇరవై ఐదు వేలు అయితే అడుగుతుంది. ఇది ఆవును వచ్చేసి ఇరవై ఐదు వేలు అయితే రేట్ అయితే అడుగుతుంది. వాళ్ళైతే జత మీద అడుగుతుండ్రు, ఒకరేమో ఒకరే సింగిల్గా అడుగుతుండ్రు. ఇరవై ఐదు వేలు లెక్క అయితే అడుగుతుండ్రు. దీన్ని సింగిల్ అని ఇరవై ఐదు వేలు అడుగుతుండ్రు. వీళ్ళేమో జత మీద అడగాలని అనుకుంటారు. మార్కెట్లో ఆవు పెబ్బేరు మార్కెట్లో అయితే ఇంకా రేట్లు అయితే చూద్దాం మరి ఎంతెంత నడుస్తుంది అనేది. మార్కెట్కి అయితే ఎక్కువ పెద్దగా అయితే రాలేదు. మార్కెట్కు ఫుల్గా ఎద్దులు వస్తే అసలు నడవడానికి కూడా ప్లేస్ ఉండదు. చూడండి, మార్కెట్ కొద్దిగా ఖాళీగానే కొడుతుంది నాకైతే చూడడానికి. ఇప్పుడు టైం వచ్చేసి పదకొండు అవుతుంది అంతే. అన్న ఇవి మీవేనా? కావా? ఓకే, ఈ దూడలు అయితే ఎవరు లేరు. కాకపోతే మీకు అయితే దూడలు అయితే చూపిస్తాను. ఈ రకంగా అయితే ఉన్నాయి దూడలు ఇద్దరు మార్కెట్. వీళ్ళైతే లేరు, మరి కస్టమర్ ఓనర్ అయితే లేడు. మీవేనా? ఏం చెప్తున్నారు రేటు?
లక్ష పదహైదు చెప్పిన.
లక్ష పదహైదు వేలు చెప్తున్నాం. ఎన్ని పళ్ళు ఉన్నాయన్నా?
పాలపల్లు.
పళ్ళ పళ్ళ దూడ. సేద్యమైన
అడకాడకి కొంచెం.
మామూలు కొట్టిండ్రా? ఏ ఊరు మీది?
మక్తల్ మండలం.
మక్తల్ మండలం. ఊరు సామాన్పల్లి. మక్తల్ మండలం నుంచి వచ్చినట్టు వీళ్ళు. సామాన్పల్లి అంటే పాలపల్ల దూడు. కాకపోతే సేద్యం అయితే లైట్ కొట్టినాం అంటుండు, పెద్ద కొట్టలేదని చెప్తుండే ఇతడు వచ్చేసి. ఒకవేళ కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకుంటా, కావాలనుకున్న వాళ్ళైతే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కాల్ చేసి మాట్లాడుకోండి. నా ఫోన్ నెంబర్ రేపు ఒకసారి six three zero double one three zero nine four six.
Six three zero double one three zero nine four six.
ఏం పేరు పేరు?
Iqbal.
Big ball. అడిగారా ఎవరన్నా? ఎంత వరకు అడిగా?
తొంభై ఐదు.
తొంభై ఐదు వరకు అడిగిందా? ఓకే, ఇవైతే తొంభై ఐదు వరకు అయితే అడిగిందంట. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు కాల్ చేసి మాట్లాడుకుని. Anu Lucky creations, Anu Lucky. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు వీళ్ళు కాంటాక్ట్ నెంబర్ ఇచ్చిండ్రు కదా, ఫోన్ చేసి మాట్లాడుకోండి. మక్తల్ నుంచి వచ్చినట్టు ఇద్దరు. ఓకేనా? అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం ఏం చెప్తుండో రేట్. అన్న మీవేనా ఇవి?
అన్నా మీవేనా? ఏం చెప్తున్నా రేటు?
ఒకటి ముప్పైనా?
ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నా. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
రెండు రెండు రెండు
రెండు పళ్ళతో ఉంది. ఓకే, ఇవైతే రేట్ అయితే ఏం చెప్తుందో ఒకసారి అయితే చూద్దాం. చెప్తున్నాను చెప్తుంది. ఎన్ని పళ్ళు అంటారా?
రెండు
రెండు మళ్ళా
రెండు పళ్ళతో ఉన్నాయి. సేద్యమైన?
చేద్దాం పోయారు.
చేద్దాం అన్ని పోయినాయి.
ఓకే, ఎవరు మీది?
ఆలూరు
ఆలూరు మండలం, గట్టు మండలం, గద్వాల జిల్లా.
గట్టు మండలం.
అడిగిరా మరి ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంతవరకు అడిగింది?
ఒక లక్ష పదహైదు వేల కాడికి అడిగిపోయారు.
లక్ష పదహైదు వేల వరకు అడిగిందా? ఓకే సార్, ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నంబరా చెప్పరా?
వీళ్ళ దగ్గర అయితే కాంటాక్ట్ నెంబర్ అయితే ఇప్పించుకుంటున్నాం. ఒకవేళ ఎవరైనా కాల్ చేసి మాట్లాడుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి కాల్ చేసి మాట్లాడుకోండి. కాకపోతే అనవసరమైన కాల్స్ అయితే చేద్దాం, అవసరమైన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా.
తొమ్మిది మూడు
తొమ్మిది మూడు
మళ్ళీ తొమ్మిది డబల్ రెండు
తొమ్మిది డబల్ రెండు ఎనిమిది ఏడు ఒకటి ఒకటి మూడు ఒకటి.
ఎనిమిది ఏడు ఒకటి మూడు ఒకటి.
ఓకే, ఇలా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి బేర్ మార్కెట్కి అయితే వచ్చినాయి.
బర్రె నింత ఈ వారంలో నింతలే, మళ్ళీ పాలు ఉంటాయి ఈ వారంలో నింతది బర్రె.
ఓకే, ఇక్కడ వచ్చేసి చిన్న సైజు దూళ్ళు అయితే ఉన్నాయి. మరి రేట్ ఏం చెప్తుండో కనుక్కుందాం.
ఇవాళ రేపు నేనాలే కానీ ఇంకా నేనలే.
చిన్న సైజు దూళ్ళు మరి ఎలా చెప్తున్నా రేటు?
లక్ష పదే చెప్పాను.
మూడు కలిసే రెండా?
రెండు అన్న. సరే చిచ్చా, ఇంటికి వచ్చినాక నీ మనవన్ని అడతా, నీ మనవన్ని అడిగి
దీని ముప్పై వేలు చెప్పా.
అది ముప్పై వేల.
యాది ముప్పై వేలు.
ఇవి రెండు కలిసి లక్ష వచ్చేసి రెండు దూళ్ళు కలిసి లక్ష పదహైదు వేలు అయితే రేటు చెప్తున్నాను.
సంతకు సంతకు వచ్చిన చెప్దాం బేరంలో ఉంటే ఇస్తలే అప్పుడు. సరేలే చిచ్చా.
లక్ష పదహైదు వేలు. ఈ దూడ వచ్చేసి ముప్పై వేలు చెప్తున్నంట. అవి రెండు కలిసి లక్ష పదహైదు వేలు అయితే రేటు చెప్తున్నాండి. పెబ్బేరు మార్కెట్కి అయితే పాల పళ్ళ దూళ్ళు పెబ్బేరు మార్కెట్ వచ్చి ఇవి లక్ష పదహైదు వేలు అంటే రెండు దూళ్ళు కలిసి లక్ష పదహైదు వేలు పాల పళ్ళ దూళ్ళు. ఓకేనా? అంటే చిన్న దూళ్ళే నేను లక్ష పదహైదు వేలు అంటే పెద్ద ఎద్దుల రేట్ల అంతగా అనిపిస్తుంది రేటు. అంటే సేద్యం పోయే ఎద్దులు కూడా వస్తాయి ఆ రేటు. చిన్న సైజు దూళ్ళకు కూడా లక్ష పదహైదు వేల పైన అయితే ఉంది. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది ఇది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు ప్రతి శనివారం అయితే మార్కెట్ జరుగుతుంది. ఈ ఎద్దుల మార్కెట్ నెక్స్ట్ గేదెల మార్కెట్ వచ్చేసి మీకు శుక్రవారం నైట్ నుంచే స్టార్ట్ అవుతుంది మార్కెట్ అనేది. ఓకే, అండ్ ఇక్కడ ఈ దూళ్ళని ఒకసారి అయితే రేట్ అయితే ఏం చెప్తుందో చూద్దాం మరి. అన్న ఎంత చెప్తున్నావు రేటు?
అరవై ఎనిమిది అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది వేలు చెప్తున్నావు. పాల పాల దుల్లా? ఓకే, ఇవి వచ్చేసి అరవై ఎనిమిది వేలు అయితే రేట్ చెప్తున్నాండి. ఇవి పాల పాల దుల్ల పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. అరవై ఎనిమిది వేలు అంట రేట్.
అరవై ఎనిమిది వేలు అంటే. ఇక్కడ మార్కెట్ అయితే కొద్దిగా అయితే ఖాళీగానే ఉంది. ఈ ప్లేస్ అంతా ఫుల్గా ఉండాలి, కానీ మార్కెట్ ఖాళీగా ఉంది పెబ్బేరు మార్కెట్ అయితే. ఓకే, ఇంకా రేట్లు అయితే చూద్దాం. ఇంకా ఏమన్నా మార్కెట్లో తిరుగుతుంటే కనిపిస్తాయి కదా ఎద్దులు, రేట్లు అయితే అడుగు కనుక్కున్నాం. అన్న మీవేనా ఇవి? ఎవరు అన్న ఇవి మీవేనా? ఆయనవే? ఓకే, ఇక్కడైతే పెద్ద సైజ్ ఎద్దులు అయితే ఉన్నాయి. అతడు అతను ఉన్నాడు, ఒకసారి అయితే అడుగుదాం మరి రేట్ ఎంత చెప్తున్నా అనేది పెబ్బేరు మార్కెట్లో. పెద్ద సైజ్ ఎద్దులు. అన్న ఏం చెప్తున్నా నా రేటు? ఎట్లా చెప్తున్నా రేటు?
రెండు ఇరవై అంట.
రెండు లక్షల ఇరవై వేలు చెప్తున్నా. ఎన్ని పళ్ళు అని?
ఆరు పళ్ళు నాలుగు పళ్ళు.
పెద్దనా మీవేనా ఇవి? ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆరు ఇప్పుడు వచ్చినాయి ఆరు.
ఇప్పుడు ఆరు పళ్ళతో ఉన్నాయి. ఇప్పుడు ఆరు పళ్ళతో ఉన్నాయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చి. యా ఊరు మీది?
తనగల
తనగల్ల మండలం,
శాంతినగర్ మండలం.
ఓకే, శాంతినగర్ అంటే గద్వాల జిల్లా వస్తుంది. శాంతినగర్ మండలం వస్తుంది అంటే తనగల్ల.
రామన్న నాయుడు నా పేరు.
రామన్న నాయుడు.
బండ ఎద్దుల రామన్న అంటే రెండు తాళం ఉన్నాయి.
ఓకే ఓకే, రామన్న
నాలుగు జిల్లాలు తిరిగినాం, ఎక్కడ నేను తిరిగిన చోటు లేదు.
పద్నాలుగు జిల్లాలు తిరిగినంట ఇక్కడ వచ్చి రామన్న నాయుడు.
రికార్డు ఉన్నది సీనియర్ పెద్ద
ఈ బండ బండవేనా ఇవి?
బండ
ఓకే, అంటే చిన్న బండ పెద్ద? చిన్న బండ కొడుతుంది.
నాలుగు వందలు తిప్పులాడింది ఊరికే.
ఓకే ఓకే, చిన్న బండ తిప్పలాడేనంట ఇది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఓకే, అయితే చూద్దాం మరి మార్కెట్లో ఇంకా ఎంతెంత నడుస్తుంది అనేది రేట్లు. కానీ ఎద్దులు అయితే చూడదగ్గ ఎద్దులు అయితే పెద్దగా అయితే మార్కెట్కి అయితే ఏం రాలే, మామూలుగానే ఉన్నాయి. నేను చూసిన మార్కెట్ మార్కెట్లో అయితే శనివారం అయితే మీకు బక్రీద్ కానీ రంజాన్ కానీ వచ్చిందంటే అసలు మార్కెట్లో తిరగడానికి కూడా ప్లేస్ ఉండదు. బండ ఎద్దులు కానీ బండలాగా ఎద్దులు కూడా పెద్ద పెద్ద సైజ్ ఎద్దులు వస్తాయి మార్కెట్కి. ఇప్పుడు పెబ్బేరు సంత మొత్తం కిచ్చ కిచ్చగా ఉంటుంది ఎద్దుల మార్కెట్. ఇప్పుడు చూడండి ఎంత డల్ ఉందో మార్కెట్, అసలు లేదు మార్కెట్, పెబ్బేరు మార్కెట్. ఓకేనా?